అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను.
సుధాకర్ అన్నయ్యకి జై.
ఇంకా హరిద్వార్ యాత్ర పూర్తయినట్టేనండి. హరిద్వార్ నుంచి ఇప్పుడు సుక్రతాలు వెళ్ళిపోతున్నాం అనమాట.
మంచి ప్లేస్ లో ఆపాడు అన్నయ్య.
శుక్ర సుక్రతాల్లోనే భాగవత సప్తాహం చెప్తున్నారండి మా మాస్టర్ గారు.
వద్దు అన్నయ్య, వద్దు అన్నయ్య, వద్దు, లేట్ అయిపోద్ది. వద్దమ్మా, లేట్ అయిపోద్ది.
తర్వాత రోజు నుంచి సప్తాహం మొదలవుతుందండి.
లే చాలానండి, చాలాని లేట్ అయిపోద్ది.
అంటే మార్చి ముప్పై నుంచి అనమాట. ఆ రోజు కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి బయలుదేరిపోయాము. దారిలో ఇలాగా గంగానది రోడ్డు పక్కన కనిపించింది అనమాట. ఇంకా బస్సు ఆపేసి మేమందరం ఇంకా అక్కడ స్నానాలు చేసేస్తామని చాలామంది పిల్లలు అది గొడవ పెట్టారనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ నైట్ అయిపోతుంది చాలాను, ఆల్రెడీ నైట్ అయిపోయిందండి వెళ్ళేసరికి అని ఇంకా కాసేపు ఇలా మొహాలు కడుక్కొని ఇంకా అక్కడి నుంచి రాబుద్ది కావట్లేదు అనమాట.
పోలేదు,
రకరకాలుగా కడుక్కుంటూ అసలు ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట.
మొత్తం ఎరగైపోయింది.
వాటర్ చాలా చల్లగా ఐస్ వాటర్ లాగా చాలా బాగుంది. ఇంకా రాబుద్ది కావట్లేదు, ఒక పక్క నుంచి టైం అయిపోతుంది. ఇంకా చాలాసేపు అక్కడ అలా ఆడుకున్నాం అందరం, చిన్నపిల్లలం అయిపోయి. చాలా మంచిగా అనిపించింది అనమాట, నీట్గా అనిపించింది వాటర్ అంతానే. ఇంకా నడండి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అందరం పెద్ద పెద్ద బొట్టులతో ఉన్నాం కదా, అవన్నీ శుభ్రంగా కడిగేసుకుని ఇంకా గంగమ్మ తల్లికి దండం పెట్టేసుకుని ఇంకా ప్రయాణం మొదలుపెట్టాము. ఇంకా సుక్రతాలు వెళ్ళిపోయామన్నమాట. నైట్ ఎయిట్ థర్టీ అట్లా అయ్యిందండి సుక్రతాలు వెళ్ళేసరికి. అది చాలా పల్లెటూరు అనమాట. సుక్రతాలు అనేది చాలా పల్లెటూరు. అక్కడ గోధుమ పంట ఎక్కువగా ఉందండి. మళ్ళీ చెరుకు చెరుకు చాలా ఎక్కువ ఉందనమాట. అంటే అక్కడ బెల్లం వండుతూ ఉన్నారు వెళ్ళే దారిలో. అవన్నీ వీడియో తీయడం కుదరలేదు కానీ కొన్ని కొన్ని అయితే తీసాను, అవి రేపటి నుంచి పెడతానండి. ఇంకా మొత్తానికైతే ఇంక సప్తాహానికి వచ్చేసాము. మార్నింగ్ మా మాస్టర్ గారు సప్ చెప్పిన సప్తాహం అంతా వినేసి ప్రేయరు అంతా. తర్వాత అక్కడ లోకల్లో ఉంటాయి కదండి, ఇగో అసలు సప్తాహం చెప్తే ఈ చెట్టు కిందేనంట. శుకమహర్షి చెప్పిన సప్తాహం ఈ చెట్టు కింద చెప్పాడంటండి. పరీక్షిత్ మహారాజు ఇంకా వారం రోజుల్లో చనిపోతాడు అనంగా ఇక్కడ శుకమహర్షి దగ్గరకు వచ్చి భాగవతం చెప్పించుకుని విన్నాడంట. ఇదే చెట్టు అండి, అప్పటి నుంచి ఇదే చెట్టు. ఐదు వేల ఐదు వందల సంవత్సరాలంట దీనికి, ఈ చెట్టుకి. చాలా పవిత్రమైన చెట్టు అని చెప్పేసి ఇంకా మా ప్రేయర్ హాల్కి చాలా దగ్గరగా ఉందన్నమాట, వాకబుల్. మా రూమ్స్కి కూడా చాలా దగ్గరగా ఉంది ఈ చెట్టు. రోజు వచ్చి కూర్చునే వాళ్ళం అనమాట, పొద్దున్న సాయంత్రం. అంటే మార్నింగ్ ఒక్కొక్కసారి కుదిరేది కాదు, ఈవినింగ్ మాత్రం కంపల్సరీ అన్ని రోజులు కూడా అందరం వచ్చి ఇక్కడ కూర్చుని లలితా సహస్రం, విష్ణు సహస్రం అన్నీ చదువుకుంటూ ఉన్నామండి. అంత అప్పటి చెట్టు అనమాట. ఇలాగా మొత్తం గోడల్లోంచి అది వెళ్ళిపోయింది ఈ చెట్టు. చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఏంటో అసలు ఏమీ గుర్తు రావట్లేదు అక్కడ కూర్చుంటే. చాలా మనశ్శాంతిగా చాలా మంచిగా అనిపించింది. అబ్బా అప్పటి చెట్ట అని చెప్పేసి ఇంకా మేము రోజు వచ్చేసి ఇంకా మా వాళ్ళందరూ ఈ చెట్టు చుట్టూనే తిరుగుతూ ఉండేవాళ్ళం. అక్కడక్కడ రకరకాల ఫొటోస్ దిగడము, వీడియో కాల్స్ చేసి అందరికీ చూపించడం, మా పిల్లలకు కూడా అమ్మకి అందరికీ కూడా చూపించాను. మేము అక్కడ రకరకాల భంగిమలతోటి యాక్షన్స్ అన్నీ చేసేవాళ్ళం అనమాట. అలవాటైపోయిందండి ఇంకా అక్కడ. తర్వాత ఇక్కడ మా ప్రేయర్ హాల్లోనే పాటలు ఇవన్నీ పాడతారనమాట, భజన కార్యక్రమం. మేము కూడా పార్టిసిపేట్ చేసామన్నమాట. పార్టిసిపేట్ చేయడం అంటే కింద కూర్చొని మేము పాడుతూ ఉన్నాం అనమాట వాళ్ళతో పాటు. పైన స్టేజ్ మీద వాళ్ళందరూ పాడుతూ ఉన్నారు, కింద మేము పాడుతూ ఉన్నాం అనమాట. ఇది తర్వాత రోజు అండి. అక్కడ కూడా గంగా నది ఉందన్నమాట. అది కూడా దగ్గరగానే ఉంది. ఆటోలు ఉన్నాయి కాబట్టి ఆటోల మీద వచ్చేసాం. ఒక టెన్ రూపీస్ మా రూమ్స్ దగ్గర నుంచి టెన్ రూపీస్ అలా తీసుకున్నారు. అక్కడ బోట్ షికార్ ఉందన్నమాట. ఇగో బోట్స్ అక్కడ పెట్టి ఉంచారు కదా బ్లూ కలర్వి. ఇంకా మేమందరం కూడా ఎవరైతే వస్తామన్నారో అందరం కూడా వెళ్ళి ఇలా బోట్ షికారుకి వెళ్ళామన్నమాట. చాలామంది వెళ్ళాము. రెండు బోట్లలో సర్దుకున్నాము అనమాట అందరమును. చాలా మంచిగా అనిపించింది అనమాట అందరం కలిసి ఇలాగా బోట్ షికారు చేయడము. మా మరిది గారు మా తోడుకోడలు కూడా వచ్చారనమాట. వాళ్ళు అమలాపురం నుంచి వచ్చారు. కొంతమంది బ్యాచ్ అమలాపురం వాళ్ళు అనమాట, మిగతా వాళ్ళం హైదరాబాద్ వాళ్ళము. ఇగో ఇక్కడ ఉన్నాడు కదా ఈయన మా మరిది గారండి, వినోదు మా మరిది గారు అనమాట. ఇంకా మేము అందరం కలిసి వెళ్ళాము. వాళ్ళ రూమ్స్ మా రూమ్స్ కూడా పక్క పక్కనే వచ్చాయన్నమాట. లక్కీగా చాలా బాగా ఎంజాయ్ చేసాం మా తోటికోడలు నేను అయితే. ఇంకా ఫుల్ రచ్చరచ్చ చేసేవాళ్ళం అనమాట. తను నేను చాలా క్లోజ్గా ఉంటాము.
ఇంకా ఫుల్ వీడియోస్, ఫొటోస్ రకరకాలుగా చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. మా వారు మా మరిది గారు ఏంటి ఏంటి అంటూ ఉండేవారు. వాళ్ళు కొంచెం స్లోగా ఉంటారనమాట, కానీ మేమిద్దరం ఫాస్ట్, సూపర్ ఫాస్ట్ అనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇద్దరం కూడా. ఇంకా మా మా దాంట్లో అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి. పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా అంకుల్స్, ఇగో ఆంటీస్ అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారనమాట. ఇంకా వాళ్ళందరూ తోటి జోకులు వేసుకుంటూ రకరకాలుగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ రెండు నదులు కలుస్తాయంటండి, అక్కడికి వెళ్ళామన్నమాట. మా వాళ్ళందరూ స్నానాలు చేయడానికి రెడీ అయిపోయారు. అందరూ చేశారండి, మొత్తం రెండు బోట్లలో వాళ్ళందరూ కూడా చేశారు. ఇంక నేను మా తోటికోడలు మాత్రం చేయలేదన్నమాట. అంటే నాకు కొంచెం వాటర్ తేడా చేసింది, కొంచెం గొంతు నొప్పి అంతా వచ్చిందనమాట. అందుకని నేను చేయలేదు, మా తోటికోడలు కూడా చేయలేదన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ చేశారు. మా మరిది గారు, మా వారు, ఇంకా మా అన్నయ్యలు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఆ వీడియోస్ పెట్టలేదులేండి, ఎందుకంటే బాగోదేమోనని, స్నానాలు చేసే వీడియోస్ కదా. వాటర్ అంతా కొంచెం కలర్లో ఉన్నాయన్నమాట. అక్కడ రిషికేశ్ హరిద్వార్లో ఉన్నట్టుగా ఇక్కడ వాటర్ లేదనమాట, మురికిగా ఉన్నట్టు అలా అనిపించింది ఇక్కడ వాటర్. అంటే వస్తూ ఉండే కొద్దీ మురికిగా అవుతాయి కదండి వాటరు. మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా చల్లగా అనిపించింది అనమాట అక్కడ వెళ్తూ ఉంటే. అక్కడ వాతావరణం ఎలా ఉందంటే పగలంతా ఎండ, సూపర్ ఎండ అనమాట. నైట్ చలిగా అనిపించేది, చ చలి చలిగా అనిపించి ఫ్యాను వేసుకో వేసుకుందామా వద్దా అన్నట్టుగా ఉండేదన్నమాట. నైమిషారణ్యంలో కూడా అలాగే అనిపించిందండి అప్పుడు వెళ్ళినప్పుడు. ఇక్కడ కూడా అదే వాతావరణంలా ఉందనమాట. నైట్ అయ్యేసరికి క్యాప్లు అవన్నీ పెట్టేసుకునే వాళ్ళం అనమాట. అంత చలి అనిపించింది. పగలంతా మాత్రం ఎండ, విపరీతమైన ఎండ. ఇగో మా తోటికోళ్ళు మొత్తం ఇలాగ వాటర్ జిమ్ముతూ ఆడుతుంది, నేనే ఆడమన్నాను అనమాట, ఆడుతూ ఉన్నది. సరదాగా ఎంజాయ్ చేసామండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అలాగే కామెంట్స్ కూడా చేయండి. నా వీడియోస్ హరిద్వార్ రిషికేశ్ యాత్ర వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్స్ చేసి చెప్పండి. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.